Khammam parliament Congress party అభ్యర్థిగా రామసహాయం రఘురాం రెడ్డికి ఫైనల్గా టికెట్ దక్కింది. ఈ టికెట్ కోసం చాలా మంది పోటీలో ఉన్న ఎంతో మంది పేర్లు తెర మీదకి వచ్చినా చివరికి రఘురాం రెడ్డికి టికెట్ ఇచ్చింది Congress హైకమాండ్. అయితే ఎప్పుడు ఎక్కడ పెద్దగా వినిపించని కనిపించని రఘురాం రెడ్డికి టికెట్ రావడంతో అందరి ఫోకస్ ఇప్పుడు ఆయన మీదే ఉంది. రాజకీయంగా Raghurami Reddy సైలెంట్ గానే ఉన్నా వాళ్ళ కుటుంబానికి మాత్రం సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. Raghurami Reddy తండ్రి సురేందర్ రెడ్డి Congress పార్టీ సీనియర్ నాయకుడు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో డోర్నకల్ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా, వరంగల్ లోక్సభ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. తండ్రి సురేందర్ రెడ్డి స్ఫూర్తితో ఒకవైపు వ్యాపారాలు చేస్తూనే 1985 నుంచి Congress పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు Raghurami Reddy. కేవలం రాజకీయాల్లోనే కాదు, సినీ ఇండస్ట్రీలో కూడా రఘురాం రెడ్డికి మంచి పరిచయాలున్నాయి. సినీ హీరో venkatesh రఘురాం రెడ్డికి స్వయాన వియ్యంకుడు. Raghurami Reddy పెద్ద కొడుకు వినాయక రెడ్డికి venkatesh పెద్ద కూతురు అశ్రితను ఇచ్చి పెళ్లి చేశారు. కేవలం Raghurami Reddy మాత్రమే కాదు, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ కూడా వెంకటేష్కి బంధువే అవుతారు. ఎందుకంటే Raghurami Reddy రెండో కొడుకు అర్జున్ రెడ్డికి పొంగులేటి కూతురు సప్నిరెడ్డిని ఇచ్చి పెళ్లి చేశారు. ఈ రకంగా చూస్తే పొంగులేటి, venkatesh ఇద్దరు అన్నదమ్ములవుతారు. రాజకీయంగా ఎప్పుడు ఎక్కడ పెద్దగా ఇన్వాల్వ్ అవ్వని Raghurami Reddy ఏకంగా Khammam ఎంపీ టికెట్ సాధించడం, విక్టరీ వెంకటేష్కు వియ్యంకుడు అవ్వడం ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది.